స్కూల్ దగ్గరలో పూర్తిగా ఇండిపెండెంట్ హౌస్ అనేది ఈరోజు మీకోసం తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. నమస్కారం ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు LandswalaProperties. నా పేరు జవహర్లాల్. ఈరోజు నాదర్గుల్లో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ 2BHK హౌస్ని పూర్తిగా మీకోసం అయితే తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ముందుగా ఇంటి యొక్క ఎలివేషన్ చూసుకున్నట్లయితే లుకింగ్ అయితే చాలా సూపర్గా ఉంది. క్లీన్ కలర్ కాంబినేషన్ చెప్పుకోవచ్చు అండి. మోడర్న్ డిజైన్ అని చెప్పుకోవచ్చు. సో 25 ఫీట్ రోడ్ అనేది రోడ్ ఫేసింగ్ అనేది ఉందండి. వెస్ట్ ఫేసింగ్ కావడంతో వాస్తుపరంగా మంచి డిమాండ్ అయితే ఉంటుంది. గేట్ని చూసుకున్నట్లయితే సో గేట్ అనేది ఒక మెటల్తో నిర్మించడం జరిగింది. కార్ ఎంట్రీ సులువుగా వెళ్ళిపోవచ్చండి. సో వీల్ ర్యాంప్తో పాటు మెట్లు కూడా ఉన్నాయండి దీనికి. ఇక్కడ మెట్లు విషయానికి వస్తే హెవీ గ్రానైట్ మెట్లు అని చెప్పుకోవచ్చు. స్టెయిన్లెస్ స్టీల్స్ అనేది దీన్ని యూజ్ చేశారండి. సో మంచి పాలిషింగ్ కూడా బాగుంది. ఇది పార్కింగ్ ఏరియా అండి. మంచి స్పేషియస్గా నిర్మించడం జరిగింది. పూర్తిగా గ్రానైట్ ఫ్లోరింగుతో నిర్మించారండి. ఒక ఇన్నోవా కార్ ఈజీగా పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనం కొంచెం కూర్చోవచ్చు. అంత స్పేస్గా అయితే దీన్ని నిర్మించడం జరిగిందండి. ఒకసారి మీరు గ్రానైట్ ఏరియాని చూడండి, ఎంత పాలిషింగ్గా బాగుందో. సో మంచి లుక్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ కూడా చాలా బాగా మోడర్న్ డిజైన్ అయితే ఉంది. సో హైట్లో కావచ్చు, వెడల్పులో కావచ్చు, పర్ఫెక్ట్గా ఉందండి. సో చాలా ఇప్పుడు హాల్లో ఎంటర్ అవుదామండి. హాల్ చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో మీరు చూడవచ్చు. చాలా పెద్ద హాల్, స్పేషియస్గా అయితే ఉంది. హాల్ చాలా పెద్దగా ఉంది కదండి, చూడవచ్చు మీరు. పైన సీలింగ్ కూడా చాలా బాగా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది అండి హాల్ యొక్క అవుట్లుక్ చూడండి ఎంత బాగుందో. సో దీని పక్కనే చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉందండి. దీన్ని కూడా టైల్స్ చూడవచ్చు మీరు. పైన సీలింగ్ చూడండి ఎంత బాగుంది. అయితే పెద్ద వెంటిలేషన్ అయితే ఇచ్చారు. పెద్ద వెంటిలేషన్ ఉందండి. మంచి ఎయిర్ ఫ్లో కానీ మంచి లైట్ రానికి అయితే ఉంటుంది, న్యాచురల్ లైట్ కోసము. సెల్ఫ్ కూడా బాగుంది, చూడవచ్చు మీరు. సో కింద ఉన్న టైల్ చూసుకోవచ్చు. కలర్ఫుల్గా అయితే మాస్టర్ బెడ్రూమ్ చాలా కలర్ఫుల్గా ఉందండి.
సో దాన్ని అటాచ్డ్గా మనకు వెస్ట్రన్ బాత్రూమ్ అనేది ఉంటుంది. సో ఇది వెస్ట్రన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇగో చూడండి, బాత్రూమ్ కూడా చాలా అంటే చూడండి ఫినిషింగ్ కూడా చాలా సూపర్గా ఉందనుకోవచ్చు అండి. సో క్వాలిటీ యూజ్ చేశారు అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ వాష్ బేస్ అనేది ఉందండి, కామన్ వాష్ బేస్. సో చూడండి, ఇక్కడ చూడండి ఎంత బాగా క్లీన్గా ఉందో, అసలు ఎంత స్మూత్గా ఉందండి ఇది. సో ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూము. ఇది ఇండియన్ స్టైల్లో నిర్మించడం జరిగింది. సో దాని పక్కనే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా అంటే కలర్ఫుల్గా నిర్మించారండి. చూడండి, దీని సీలింగ్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. దీని సెల్ఫ్లు ఉన్నాయండి చూడండి. సో మనము ఇప్పుడు కిచెన్ సైడ్ వెళ్దాము. సో ఇది మన హాల్ వచ్చింది కదా, చాలా పెద్ద హాల్ ఉంది కదా. సో ఇలాగే వెళ్తే ఈ హాల్కి కూడా పెద్ద విండోస్ అయితే ఇచ్చారండి. చూడండి, ఇది మనకు కిచెన్. కిచెన్ పక్కనే ఇది వచ్చేసి డైనింగ్ హాల్. సో చూడొచ్చు మీరు, కిచెన్ డైనింగ్ హాల్ రెండు చూడొచ్చు. సో ఇది వచ్చేసి మనకు పూజా గది అండి. పూజా గది కూడా పర్ఫెక్ట్గా ఉంది. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా నిర్మించడం జరిగిందండి. సో మీరు చూడొచ్చు ఇక్కడ ట్యాబ్లు కూడా ఎంత బాగున్నాయో, అంటే ఇది బాగుందండి మొత్తం. చూడండి కిచెన్లో ఈ ఫినిషింగ్ కూడా సూపర్ ఉంది. సో కిచెన్కి ఒక మంచి లుక్ అయితే వస్తుంది దీనివల్ల. సెల్ఫ్లు చూడొచ్చు కిచెన్లో. ఇది మన ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. సో అదేవిధంగా మనము బట్టలు ఉతుక్కోవచ్చు. సో ఇక్కడ 2 ట్యాప్స్ అయితే ఇచ్చారు. ఇలాగే మనకి ఈ సైడ్ తీసుకుంటే ఈ విధంగా కొంచెం స్పేస్ అయితే వదిలి కట్టారండి.
సో ఇప్పుడు మన ఈ సైడ్లో కూడా తీసుకుంటే ఇక్కడ కూడా మంచి స్పేస్ వదిలే కట్టారు వీళ్ళు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ బోరు అండి, ఇది బోరు. లొకేషన్ యొక్క హైలైట్స్ తీసుకున్నట్లయితే ఈ ఇల్లు గుర్రంగూడ మధ్యలో అయితే ఉంది. బ్రిగేడ్ పబ్లిక్ స్కూల్ నుంచి 100 మీటర్ డిస్టెన్స్లోను, కిడ్జీ స్కూల్ నుంచి 600 మీటర్ డిస్టెన్స్లో, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో, అదేవిధంగా సాగర్ హైవే ఇక్కడ నుంచి తీసుకున్నట్టు 600 మీటర్లో వెళ్ళిపోవచ్చు అండి. బిఎన్ రెడ్డికి అయితే 2 కిలోమీటర్స్లో వెళ్ళిపోవచ్చు. బడంపేటకి అయితే మనకు 4 కిలోమీటర్స్కి వెళ్ళిపోవచ్చు అండి. అదేవిధంగా మనకు ఎల్బీ నగర్ అయితే 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇల్లు అయితే నిర్మించడం జరిగిందండి. ప్రైస్ విషయానికి వస్తే 133 స్క్వేర్ యార్డ్స్ west facing independent house కావడం వల్ల కేవలం 75 లక్షలే ఓనర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. సీరియస్ బయర్స్ ఎవరైనా ఉంటే స్వల్పంగా నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, పైన ఉన్న మా నెంబర్ని మీరు కాంటాక్ట్ చేస్తే మరిన్ని వివరాలు మీకు ఫోన్లో చెప్తాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇండిపెండెంట్ హౌస్ వీడియోస్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.